ధరణి, ఇది చూడు, ఇది నీకు చాలా బాగుంటుంది. ఈ కలర్ అంటే నీకు ఇష్టం కదా.
నాకేం వద్దు పో.
ఏమైంది దీనికి? ధరణి, ధరణి, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు?
అది కాదే, నీకు రెగ్యులర్గా వస్తాయా పీరియడ్స్, స్కిప్ అవ్వకుండా?
మెంటల్ దానా, ఇదేం క్వశ్చనే?
నాకేం మెంటల్ లేదు, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయి ఫస్ట్.
వస్తాయి, సో what?
ఒసేయ్, నువ్వు చెప్పవే ప్రశాంతి.
వస్తాయి.
ఇప్పుడేంటి నీ డౌట్?
అది కాదు, యాక్చువల్లీ ఈ మంత్ రాకుండా ఉండి నెక్స్ట్ మంత్ అలా వస్తే?
ఫస్ట్ నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. పీరియడ్స్ రావట్లేదా?
అవునే, యాక్చువల్లీ లాస్ట్ మంత్ రాలేదే. అప్పుడప్పుడు లేట్ అవుతుంది కదా అని నేను లైట్ తీసుకున్నాను. తీరా చూస్తే ఈ మంత్ కూడా రాలేదే.
మెంటల్ దానా, ఇప్పుడు చెప్తున్నావంటే 2 months నుంచి రావట్లేదని.
ఇప్పుడు ఏమైందనే?
అది కాదే, పీరియడ్స్ ఎవ్రీ మంత్ రావాలి కదా. మరీ లేట్ అయితే 10 days max late రావచ్చు. మరీ 2 months ఏంటే? ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చేమో. పద హాస్పిటల్కి వెళ్దాం.
పర్లేదులేవే, చూద్దాం వస్తాయేమో.
మూసుకొని పదా, అలా అవాయిడ్ చేయొద్దు. లే.
ఆల్రెడీ మాట్లాడా. Hello doctor.
Hello doctor.
Hello, చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
యాక్చువల్లీ డాక్టర్, నా ఫ్రెండ్కి 2 months నుంచి డేట్ రావట్లేదు.
What, 2 months?
అంటే అప్పుడప్పుడు లేట్ అవుతుంది కదా డాక్టర్.
ఏంటో ఇది, చెప్తే విందు.
కంగ్రాట్స్ అండి, మీరు ప్రెగ్నెంట్.
What?
ప్రెగ్నెంటా?
What
నిజమేనండి, మీరు తల్లి కాబోతున్నారు.
doctor, first thing I'm unmarried.
ఈ పిల్ల కష్టాల్లో ఉంది, ఏదో ఒకటి చెప్పి ఓదార్చాలి. భలేవారండి, ఈ రోజుల్లో తల్లి అవ్వడానికి పిల్ల అవ్వలేటండి. అబ్బా!
హే
చెత్త వెదవా, చెకప్లు టెస్ట్లు అంటూ డబ్బులు దొబ్బేయడానికేనా ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు?
ఏ, నీ బొంగులో ప్రెగ్నెన్సీ కోసం నేనెందుకు అబద్ధం చెప్పాలి? కావాలంటే బయట చెకప్ చేయించుకుని తగలడు. తప్పని తెలిస్తే ఇదిగో ఈ స్టెథోస్కోప్తో అదే ఫ్యాన్కి ఊరేసుకుని చేస్తాను.
ధరణి,
దరు,
ధరణి
ఆగవే.
వినవే.
ఏంటి
అబ్బా, ఫస్ట్ చెప్పేది వినవే.
అసలు వాడికేమైనా పిచ్చా? నేను ప్రెగ్నెంట్ అవ్వడమేంటి? Waste fellow.
చెప్పింది డాక్టరే కదా, ఏమైతుంది?
ఏంటి మీరు ఆ డాక్టర్కి సపోర్ట్ చేస్తున్నారా?
అది కాదు,
మేము చెప్పేదేంటంటే,
వాడొక వేస్ట్ ఫెలో, లైట్ తీసుకో.
అది కాదు ధరణి, చెప్పేది విను.
హే, నా గురించి నాకు తెలీదా? పోనీ మీకు తెలీదా? తప్పు చేస్తానా నేను?
నువ్వు తప్పు చేసావని కాదు ధరణి, కానీ ఆ డాక్టర్ చెప్పింది కూడా వినాలి కదా.
పిచ్చా మీకేమైనా?
అది కాదు ధరణి, చెప్పేది విను. చెప్పింది డాక్టరే కదా, అర్థం.
ధరణి!
ఛీ!